మంచిగా B R S media, B R S influencers, B R S wall writings అన్నీ కూడా రాస్తున్న పరిస్థితి చూస్తున్నాం మనం అంతా కూడా. అది సోషల్ మీడియాలో కొంత ట్రెండింగ్ చేయడానికి పోయే అదంతా కూడా కేటీఆర్ చేస్తున్న ప్రయాస చూస్తున్నాం. ఒక ప్రశ్న ఏంటంటే, బీఆర్ఎస్కు ఇరవై ఐదు సంవత్సరాల, టీఆర్ఎస్కి ఇరవై ఐదు సంవత్సరాల? అంటే బీఆర్ఎస్ పార్టీ వచ్చైతే రెండు మూడు సంవత్సరాలు అవుతున్నట్టుగానే అందరికీ తెలుసు. కానీ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ అని రాసుకోవడం అనేది అంటే దేనికి సంకేతం ఇది? అంటే జనాలను పిచ్చోళ్ళని చేయడమా? నాకు తెలిసి అయితే టీఆర్ఎస్ రెండు వేల ఒకటిలో పుట్టింది, టీఆర్ఎస్ లేదు. తెలంగాణలో టీఆర్ఎస్ కనుమరుగై ఒక మూడు సంవత్సరాలు అయింది. ఎందుకంటే టీఆర్ఎస్ అనే పార్టీ లేకుండా బీఆర్ఎస్ అయింది. బీఆర్ఎస్కు రజతోత్సవాలంటే మరి బీఆర్ఎస్ ఎప్పుడు పుట్టింది, దాని కథా కమామిషు ఏంటనేది అదిగా మీరు తెలుసుకోవాల్సిన సందర్భం ఉంది. కానీ మనోడు ఈ మధ్యన కొంచెం శనుకులు వేసుకుంటూ కొంచెం వ్యంగ్యాస్త్రాలు వేసుకుంటూ మాట్లాడుతున్న దాంట్లో బీఆర్ఎస్ పార్టీ జనతా గ్యారేజ్ అంటున్నాడు. అంటే జనమంతా కూడా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వస్తున్నది అని చెప్పి. అంటే మరి మనోనికి ఈ సబ్జెక్ట్ ఇచ్చేటోళ్ళు ఎవరో, ఉప్పందిచ్చేటోళ్ళు ఎవరో, లేకపోతే ఈ సబ్జెక్ట్ మాట్లాడమంటే వాళ్ళు ఎవరో, కానీ ఆ జనతా గ్యారేజ్ సినిమాలో మోహన్ లాల్ కొడుకే విలన్. మరి ఇప్పుడు కేసీఆర్ కొడుకే విలనా ఈ బీఆర్ఎస్ జనతా గ్యారేజ్లో? దాంట్లో తండ్రి కొడుకు విలన్ అయితే చంపిస్తాడు. అసలు ఏం పోలికరా బాబు ఇదంతా, నాకు అర్థం కావట్లేదు. ఒక ఒక కంటెంట్ మనం మాట్లాడేటప్పుడు దాంట్లో ఉండే వాస్తవాలు ఏంటి, వా దాంట్లో ఉన్న అంశం ఏంటి అనేది కనీసం గుర్తుపట్టకుండా మనోడు జనతా గ్యారేజ్ మాది బా బీజేపీ జనతా గ్యారేజ్ అంటున్నాడు. జనతా గ్యారేజ్లో మరి ఆ జనతా గ్యారేజ్ ఓనర్ కొడుకు విలన్, మరి ఇప్పుడు కేటీఆర్ విలనేనా? కేటీఆర్ విలన్ అనుకొని జనతా గ్యారేజ్ అంటున్నారా? ఇలా అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు అపోజిషన్ పార్టీ లీడర్ ఎట్లా కొట్లాడతారంటే గతంలో మా రేవంత్ రెడ్డి గారు కొట్లాడినట్టు కొట్లాడతారు. మీ గజ్వేల్ నడిగడ్డకొచ్చి గర్జించిన రేవంత్ రెడ్డి గారి సింహగర్జన ఒకసారి చూస్తే అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన ఉండి కొట్లాడే నాయకుడు చేసే పద్ధతి అది. దళిత గిరిజన దండోరా, లేకపోతే నిరుద్యోగ గర్జన, ఇట్లా ఇట్లాంటి సమస్యల మీద నేరుగా ప్రతిపక్షంలో ఉండే అధ్యక్ష హోదాలో ఉన్న నాయకుడు కానీ, లేదంటే విపక్షంలో ఉన్న ఆ రోజు మీరు సిఎల్పి లేకుండా చేసినా కూడా భట్టి విక్రమార్క గారు ఆ రోజు మా పార్టీ నాయకుడు. సరే, మీరు దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పే దళితుని ముఖ్యమంత్రి చేయకపోగా, ఎందుకు దళితుని చేయలేకపోయినా చెప్పలేకపోగా, అది ప్రపోజల్ తెచ్చిన రాజేను, మన స్టేషన్ ఘన్పూర్ రాజయ్య గారిని డిప్యూటీ సీఎంగా ఎందుకు తీసిండ్రో తెలియక ఆయన దళితుడే, ఇటు భట్టి గారి యొక్క సిఎల్పి హోదాను కూడా తీసేసిండ్రు అనుకో, అది వేరు విషయం. కానీ నేనంటున్న మీ నాయన ఇప్పుడు ఈ పదహారు పదిహేను నెలల నుంచి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తలే, బయట మీటింగ్లకు వెళ్ళి గర్జించి ఏం చేస్తాడు? ఆ గర్జన కొరికేది ఎవరు? ఆయన అట్లా గర్జించి గాండ్రిస్తేనే నీ గర్జన చాలనాయన అని ఇంట్లో బండబెట్టిర్రు ప్రజలు. మళ్ళీ వచ్చి మొత్తం కేసీఆర్ పిలుపు కొరకు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇలా దాదాపు వాళ్ళు ఏందో బయట ప్రచారమేమో వంద కోట్లు రెండు వందల కోట్లు అని అంటారు, కానీ మూడు వందల కోట్ల దానికి ఖర్చు పెట్టి ఊరూర నుంచి జనాన్ని పిలిపించే ప్రయత్నం చేస్తున్నారు. చేసుకోండి, ఎందుకంటే మీరు చరిత్రలో చేసిందంతా అదే. కానీ ఇక్కడ ప్రజల పక్షాన లేని కేసీఆర్కు ఎందుకు ఇంత మీరు బలోపేతం చేస్తుండ్రు, ఇంత సీన్ క్రియేట్ చేస్తుండ్రు అంటే ఇంకనన్నా లేచి మాకెవరికన్నా ఏమని ఇస్తాడా అని. ఇప్పుడు ముగ్గురిని తెలంగాణ ప్రజల మీదకి బీఆర్ఎస్ పేరు మీద వదిలిండి కేసీఆర్, మీ టాలెంట్ చూసుకొని రా పోరి అని. ఇప్పుడు హరీష్ రావు ఒక కథ, కేటీఆర్ ఒక కథ, కవిత ఒక కథ, రోజుకు మూడు కథలు వినలేక తెలంగాణ చస్తున్నది ఇప్పటికి. ఇక మళ్ళీ మెయ్యొచ్చేం కథ చెప్తాడని చెప్పిందే కదా. ఇలా ప్రతి ఒక్కటి ఆ రోజు మీరు చేస్తా అని చెయ్యని హామీలంతా మేము చేస్తామని చెప్పినందుకు ఇలా రేవంత్ రెడ్డి గారి యొక్క హామీలను నమ్మిండ్రు కాబట్టి ఇలా అధికారంలోకి వచ్చినాం. అన్నిటికంటే ముఖ్యంగా స్లోగా చంద్రముఖిగా మారుతున్న చంద్రశేఖరరావు గారి పార్టీ విధానాన్ని మనం గమనించాలి. సరే, ఆయన బయటకు వచ్చి అని చెప్పలేదు, కానీ ఆయన ఏమంటారు హక్కుదారుగానో ఆయన వారసుదారుగానో మొన్న వచ్చి మనోడు మాట్లాడుతున్నాడు. మాకేం ప్రాబ్లం అండి, ఎవరితోనేం ప్రాబ్లం అండి, మేము ఎటైనా ఉంటామండి, మాకు ఎటైనా ఉంటామండి కాదు. మొన్నటిదానికనేమో చంద్రబాబు ఇక్కడ పరిపాలన చేస్తున్నారు అన్నారు, చంద్రబాబే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారిని నడిపిస్తున్నారు అంటున్నారు అన్నారు. మరి ఇప్పుడు చంద్రబాబుకు మాకు పోలిక ఉందండి, చంద్రబాబు మీరు వేరేం కాదండి, అన్ని సారూప్యాలు ఉన్నాయి. గతంలో కూడా సరే కలిసి పోటీ చేయకపోయినా మాకు ఆ పొత్తు ఉందండి అంటే చిన్నగా శుతిమెత్తగా చేస్తున్న పరిస్థితి. దీనికి ఏం సంకేతం అంటే నేను గతంలో కూడా చెప్పిన, మనకాడ చెప్పినో లేదో కానీ, ఈ బీజేపీ కమలం పువ్వు కాడకు బీజేపీ కమలం పువ్వు కాడకు గులాబీ అంటుకట్టినట్టున్నది ఇప్పుడు.
రెండు పువ్వులే చెయ్యికి వ్యతిరేకంగా చేస్తున్న గులాబీ కమలం పువ్వు కాడకు గులాబీని అంటుగట్టుకొని మీరు తిరుగుతూ ఏదైతే బీజేపీతో సానుకూలంగా ఉండే పార్టీలతో సన్నాయి నొక్కులు నొక్కుతూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీద మీరు విమర్శలు చేస్తున్న పరిస్థితి. నేను అంటున్న ఈరోజు కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు? సమాధానం ఉండదు మీ దగ్గర. మహారాష్ట్ర కన్నా ఉంటారు, ఆ ఒడిశా ఏదో ప్రయత్నం చేసిండ్రు, అక్కడ ఆయన రాజీనామా చేసిండు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తోట వారు వారిని పెట్టిండ్రు, అది ఉన్నదో లేదో తెలియదు. కానీ ఇప్పుడు నేను అంటున్నా, బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఎవరు? బీఆర్ఎస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు ఎవరు? నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్వో నాన్ వర్కింగ్ ప్రెసిడెంట్వో దేనికో బీఆర్ఎస్కో రాష్ట్రానికో స్టేట్కో తెలియదు. మీకు మీకే స్పష్టత లేదు. మీరు మీ అపోజిషన్ పార్టీ లీడర్గా కేసీఆర్ అంటే రావట్లేడు, ఆయనకు చేతగాట్లేదో, మిమ్మల్ని చూసి రావట్లేడో, లేకపోతే ఆయనకు తెలంగాణ ప్రజల కోసం ప్రతిపక్ష హోదాను నిర్వర్తించాలని ఇష్టం లేదో పక్కన పెట్టండి. ఉపనాయకుడు అనేటోడు ఉంటాడు కదా బీఆర్ఎస్ పార్టీకి, ఆబ్లిక్ డిఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి, మరి దానికి ఉపనాయకుడిని ఎంచుకునే పరిస్థితి ఉందా? ఇలా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఏమున్నదా, కాంగ్రెస్ పార్టీకి ఇరవై సంవత్సరాల వరకు ఓటేయరు అని అంటుండినా. నేను అంటున్నా, ఇవాళ నీకు ఒక సవాల్ విసురుతున్న దమ్ముంటే రెండు సంవత్సరాల్లోపే.